ఈ ఏడాది ఫిబ్రవరి ఆరంభంలోనే రాష్ట్రం నిప్పుల గుండంలా మారింది. దీంతో వాగులు, వంకలు, చెరువులు ఎండిపోయి పశుపక్షాదులు దాహార్తితో నకనకలాడిపోతున్నాయి. ఓ పక్క ఉదయం 7 గంటల నుంచి సూర్యుడు తన ప్రతాపాన్ని ప్రదర్శిస్తుండడంతో పశువులు బయట తిరిగేందుకు కూడా జంకుతున్న పరిస్థితి. ముఖ్యంగా చిన్న చిన్న నీటి వనరులు ఉన్న చోట వాటిని ఆధారం చేసుకుని తిరుగుతున్న ఈ పక్షులు, పశువులు ఇప్పుడు అవి పూర్తిగా ఎండిపోవడంతో చుక్క నీరు కరువై బురదలో నిండిన ప్రదేశాలను కనిపిస్తూ ఆందోళన కలిగిస్తున్నాయి. వేసవిని తట్టుకోలేక పశువులు ఆ బురదలోనే తమ దాహాన్ని, వేసవిని తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాయి. ఫిబ్రవరిలోనే ఇలా ఉంటే మార్చి, ఏప్రిల్లో పరిస్థితి ఒక్కసారి ఊహించుకుంటేనే భయమేస్తుంది. మునుపెన్నడూ లేని విధంగా ఈ వేసవి 50 డిగ్రీల ఉష్ణోగ్రతలు దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు పలు సందర్భాల్లో ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. ఈ వాతావరణాన్ని మనం మార్చుకోలేకపోలేం, కానీ ఆ వాతావరణానికి అనుగుణంగా వాతావరణాన్ని తట్టుకునేందుకు మానవ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పశువులకు మన పరిసరాల్లో విడిది కల్పించి వాటికి అవకాశం ఉన్న చోట ఆహార ధాన్యాలు, దాహార్తిని తీర్చే ప్రయత్నాలు చేయడం చాలా అవసరం. అలాగే పశువులు, చిన్న చిన్న జంతువులు ఈ వేసవి నుంచి ఉపశమనం పొందేందుకు మానవ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ. ముఖ్యంగా చెరువులు, వాగులు, బోర్లు ఎండిపోవడం వల్ల తీవ్ర నీటి సమస్య ఉధృతమవుతోంది. నీటి లేమితో పశువులు, పక్షులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ఊరంతా తిరిగినా చుక్క నీరు దొరకని పరిస్థితి ఏర్పడుతోంది. వ్యవసాయానికి అవసరమైన నీటి లభ్యత తగ్గిపోవడంతో పంటలు ఎండబారిన పడుతూ ఉన్నాయి. కోతకు రాకముందే ఎండబారిన పడి సమస్యలు తీవ్రమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక 45 నుంచి 50 డిగ్రీలు దాటే అవకాశం ఉన్న సన్ స్ట్రోక్ పరిస్థితి మరీ తీవ్రంగా ఉండబోతోందని తెలుస్తోంది. ఇక తాగునీటి నిల్వలు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నీటి వృధాను తగ్గించుకోవాలి. కుళాయిలు, బోర్లు వృధా కాకుండా జాగ్రత్తలు పడడం చాలా అవసరం. ఇక వర్షపు నీటిని భద్రపరిచే చర్యలు ఇప్పటి నుంచే చేపట్టాలి. ఇక గ్రామాల్లో, పట్టణాల్లో మట్టి కుంటలు, గమనించే స్థలాల్లో చిన్న చిన్న నీటి తొట్లు ఏర్పాటు చేసుకోవాలి. నీరు ఎండిపోకుండా వాటిని కప్పే విధంగా చర్యలు చేపట్టడం చాలా అవసరం. ఇక చెట్ల కింద నీటి కుంటలు ఉంచుకోవడం, పక్షులకు, చిన్న చిన్న జంతువులకు ఉపశమనం లభించేలా చర్యలు చేపట్టడం చాలా అవసరం. పశువులను ఎండలో తిరగనివ్వకుండా నీడలో ఉండేలా చర్యలు తీసుకోవడం, నీటి ట్యాంకర్లు లేదా మినీ చెరువులు ఏర్పాటు చేసుకోవడం ద్వారా పశువులకు దాహార్తి తీర్చుకోవడం, మేత కోసం ఎండనివ్వని గడ్డి నిల్వ చేసుకోవడం చాలా ఉత్తమం.